Bigg Boss season 8లో గంగవ్వ నామినేషన్స్ లో చీల్చి చెండాడింది హౌస్ మేట్స్ ని. హౌస్ మేట్స్ అందరూ కూడా గంగవ్వే కదా అని లైట్ తీసుకున్నారు. కానీ గంగవ్వ నిప్పులు చెరుగుతూ నామినేట్ చేసింది. ఇక ఆరో వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా గంగవ్వ తన మొదటి నామినేషన్ గా విష్ణుప్రియని నామినేట్ చేస్తుంది. ఇక దానికి కారణం ఇలా చెప్తుంది. బిగ్ బాస్ ఇన్ని డబ్బులు పెట్టి ఇంత పెద్ద ఇల్లు పెట్టాడు, మనకి డబ్బులు ఇస్తున్నాడు, మనకి బయటకు వెళ్ళిన తర్వాత జీవితాన్ని ఇస్తున్నాడు. కానీ హౌస్ లోకి వచ్చిన నువ్వు అసలు ఆట ఆడటం లేదు. ఏమైంది చెప్పు నీకు? మీ వల్ల బయట బిగ్ బాస్ ఎవరు చూడటం లేదు, అందుకోసమే మమ్మల్ని వైల్డ్ కార్డ్ ఎంట్రెన్స్ ద్వారా తీసుకొచ్చారు. మీరు ఆడే ఆట దునియా మొత్తం చూసినప్పుడే బిగ్ బాస్ కి కాసులు వస్తాయి. కానీ నువ్వు ఆట ఆడటం లేదు, ఏమైంది చెప్పు నీకు? కాళ్ళు బాగాలేవా, చేతులు బాగాలేదా, ఒంట్లో బాగాలేదా? అన్ని బాగానే ఉన్నాయిగా, మరి ఆడడానికి ఏం మాయరోగం వచ్చింది అంటూ బిగ్ బాస్ పలకాల్సిన మాటల్ని గంగవ్వ పలుకుతుంది. ఇక దాని తర్వాత యష్మిని నామినేట్ చేస్తుంది రెండో నామినేషన్ గా. ఇక దానికి కారణం చెబుతూ, నీ వాలకం నాకు అస్సలు నచ్చటం లేదు, ఏదో దుష్మన్లని చూసినట్లు చూస్తున్నావు మమ్మల్ని, మేమేమైనా బయటోళ్ళమా లేక గతిలేకొచ్చినోళ్ళమా, బిచ్చగాల లేక చూస్తున్నాం మమ్మల్ని. అరే మాకు నిన్న పాల ప్యాకెట్లు ఏమీ లేవు, మీ కాడ 10 ప్యాకెట్లు ఉన్నాయి, ఒకటి ఇవ్వమని చెప్పి 4 సార్లు అడిగాను. మాకు బిగ్ బాస్ ఇవ్వగానే మీకు ఇస్తామని చెప్పాను కదా, కానీ ఒక్క ప్యాకెట్ ఇవ్వలేదు. గుర్తుపెట్టుకో పిల్ల, ఏడ నువ్వు జాగీర్ కాదు, నేను గులాం కాదు, అందరం ఆట ఆడడానికి వచ్చా, జాగ్రత్తగా ఉండు. నువ్వు చేసిన పని నచ్చక నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, నీ పద్ధతి మార్చుకో అంటుంది. ఇలా స్ట్రైట్ గా ముక్కుసూటిగా మరొక మారు చేయకుండా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది గంగవ్వ. గంగవ్వ నామినేషన్ బొమ్మ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.